సుజాత అనుకుంటుంది, అసలు ఎంత మంచి జంట, ఎవరైనా చూస్తే ఖచ్చితంగా వీళ్ళలాగా ఉండాలి భార్యాభర్తలు అని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ ఎవరికి వీళ్ళ దిష్టి తగిలిందో అవని శ్రీకర్లకి ఇలా దూరం అయిపోతున్నారు, ఇంకా ఇంకా దూరం పెరిగిపోతుంది, ఏం జరుగుతుందో ఏమో అని చెప్పి సుజాత బాధపడుతూ ఉంటుంది. మరోపక్క అక్షయ తను అదే అర్చన కంగారు పడిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే మా అమ్మ నాన్నకి పెళ్ళైన సంగతి ఆ మాయకి తెలియాలి, కానీ తెలిస్తే నాన్నకి ప్రమాదం, కానీ నాన్నకి ప్రమాదం జరగకుండా ఏదో రకంగా అమ్మా నాన్నకి పెళ్ళైందన్న విషయం తెలియాలి మాయకి, అప్పుడు కానీ ఈ పెళ్ళి ఆగదు. కానీ ఎవరి ద్వారా ఈ పెళ్ళి ఆగుతుంది, ఎవరు తెలిసేలా చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అర్చన. ఆ తర్వాత అర్చన ఎలాగైనా నేను ఆ నాగమ్మతో నా మొర్ర వినిపించుకొని ఏదో ఒకటి చెప్తాను అని చెప్పి పుట్ట దగ్గరికి వెళ్తుంది. నాగమ్మ నాగమ్మ అని పిలవగానే పుట్టలో నుంచి నాగమ్మ బయటకు వస్తుంది. ఇక నాగమ్మకి చెప్తూ ఉంటుంది, అప్పుడు నేను రాహుల్కి ద్వారా ఇబ్బంది అవుతుంది అని చెప్పి నీకు చెప్పగానే నా మొర పెట్టుకోగానే నువ్వు అతన్ని కాటేయడానికి సిద్ధమయ్యావు. ఇప్పుడు నాకు మాయ ద్వారా ఇబ్బందిగా ఉంది. అసలు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అమ్మా నాన్నకి వాళ్ళిద్దరికీ కలపలేకపోతున్నాను, దగ్గర కాలేకపోతున్నాను. ఇటు తాళపత్ర గంధ్రాల్లో అమ్మా నాన్నకి మధ్యలో ఎడబాటు రానుంది అని చెప్పి అందులో ఉంది. అప్పుడు ఎలా అనేది అర్థం కాలేదు, కానీ మాయ రూపంలో ఇలా వస్తుందని ఇప్పుడిప్పుడే నాకు కూడా అర్థమవుతుంది నాగమ్మ. కానీ మాయకి ఎలాగైనా అమ్మా నాన్నకి పెళ్ళైందన్న విషయం తెలియాలి నాగమ్మ. కానీ మాయ అసలు నాకెందుకు మంచిది కాదనిపిస్తుంది. ఆ రోజు అమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఆ మాయకి ఏదో దుష్ట శక్తులు ఉన్నట్టు నాకెందుకు అనిపిస్తుంది. తను మామూలు మనిషిలా అనిపించట్లేదు. కానీ అమ్మకి చెప్తేనేమో నమ్మడం లేదు. నాకెందుకో మాయ కరెక్ట్ కాదనిపిస్తుంది నాగమ్మ అని చెప్పి అలా అర్చన చెప్తూ ఉంటే ఇక పుట్టలో నుంచి నాగమ్మ గబగబ పాక్కుంటూ వెళ్తూ ఉంటుందన్నమాట. ఇక నాగమ్మ వెనకాల వెళ్తూ ఉంటుంది అర్చన కూడా. రాహుల్ని చేసినట్టుగా ఇప్పుడు మాయను కూడా ఏమైనా చేస్తుందా, చంపైపోతుందా అని చెప్పి ఆలోచిస్తూ నాగమ్మ వెనకాలే వెళ్తూ ఉంటుంది అర్చన. అయితే నాగమ్మ మాయ ఇంటికి వెళ్తుందనమాట. మాయ ఏమో డ్రెస్సింగ్ టేబుల్లో బెడ్రూమ్లో రెడీ అవుతూ ఉంటుంది. ఇక నాగమ్మ దాదాపు మాయ ఇంటి దాకా వచ్చేస్తుంది. ఇదేంటి నాగమ్మ మాయ ఇంటికి వచ్చావు, ఇప్పుడు మాయని ఏం చేయబోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక నాగమ్మ ఇటు అర్చన మాట వినకుండానే ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అర్చన అక్కడే ఇంటి బయటే నించుని పోతుంది. ఇప్పుడు మాయని చంపేస్తుందా, చంపేస్తే ఆ రకంగా అమ్మ నాన్నకి విడుదల దొరుకుతుంది, పోనీ ఆ రకంగా అవుతుందా ఏమవుతుందో చూడాలి అని చెప్పి బయట నించొని చూస్తూ ఉంటుంది. ఇక నాగమ్మ మెట్లకి పైకి వెళ్ళిపోతుందనమాట. ఇక వెళ్ళి ఇక మాయ ఎదురుగా వెళ్ళి నించోగానే ఇక డ్రెస్సింగ్ టేబుల్లో అద్దంలో నుంచి కనిపిస్తుందనమాట. నాగమ్మని చూసి ఇక చాలా కోపంతో ఫైర్ అయిపోతూ ఉంటుంది మాయ. వచ్చావా నాగమ్మ, ఒకసారి నేను ఆ అవని ద్వారా నేను నీ విషయంలో నాకు ఇన్సల్ట్ అయింది, ఆ తర్వాత అర్చన విషయంలో ఇద్దరు నన్ను బాగా ఇన్సల్ట్ చేశారు, నీ మీద నాకు చాలా పగుంది, నిన్ను ఎలాగైనా అంతం చేస్తాను, నాకు కొన్ని రోజుల్లో అతీతమైన శక్తులు రాబోతున్నాయి, ఇప్పుడు నా దగ్గర ఉన్న శక్తులతోని నిన్ను అంతం చేస్తాను, నాకు అతీతమైన శక్తులు వచ్చాక మొదటిగా చంపేది కూడా నిన్నే, నీ జాతినే లేకుండా చేస్తాను, ఇప్పటికైతే నా ఎదురుగా వచ్చావు కాబట్టి నువ్వు మళ్ళీ వెళ్లకుండా చేస్తాను చూడు అని చెప్పి ఇక ఏవో మంత్రాలు చదువుతుందనమాట. ఇక నాగమ్మ చుట్టూ ఒక మంటలు వచ్చేలాగా రౌండ్గా ఒక వస్తుందన్నమాట. ఆ మంత్రాలు చదవడంతో ఇక నాగమ్మ బందీ అయిపోతుంది మధ్యలో. ఇప్పుడు కాలిపోయి బూడిదైపోతావు నా కళ్ళ ముందే కాసేపట్లో అని చెప్పి మాయ సంతోషంతో చూస్తూ ఉంటుంది. ఇక అటు మనకి అమ్మవారిని చూపిస్తారనమాట. ఇక అమ్మవారి మాయతోని అమ్మవారి ఏదో శక్తి పంపిస్తుందనమాట. ఇక ఆ శక్తి వల్ల ఇటు నాగమ్మ చుట్టూ ఉన్న అగ్నిగుండం అంటే రౌండ్గా ఫామ్ అవుతుంది కదా రింగ్ లాగా, అదంతా ఆరిపోతుంది. కాకపోతే వేడికి నాగమ్మ నల్లగా అయిపోతుందనమాట. ఇక నాగమ్మ అక్కడ ఉండలేక బయటికి వచ్చేస్తుంది. ఇక అప్పుడు మాయ అలా అంటుంది, ఇప్పటికైతే తప్పించుకున్నావు నాగమ్మ, కానీ ఎప్పటికైనా నా చేతుల్లోనే నీకు చావుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక నాగమ్మ మెట్లు దిగి కిందకి బయటికి రాగానే బయట అర్చన వెయిట్ చేస్తూ ఉంటుంది కదా, ఇదేంటి నాగమ్మ ఇలా అయిపోయావు అంటే నీ ద్వారా కూడా మాయకి ఏమీ కాలేదనమాట, మాయని ఏం చేయలేకపోయావు అంటే మాయకి అతీతమైన శక్తులు ఉన్నాయి, కానీ నా వల్ల నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి నాగమ్మ, చూడు ఎలా అయిపోయావో అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది అర్చన. ఇక నాగమ్మ అటు నుంచి వెళ్ళిపోగానే మళ్ళీ అమ్మవారి శక్తి వల్ల నాగమ్మ నార్మల్ అయిపోతుంది, నార్మల్ కలర్కి వచ్చేస్తుంది. ఇక ఏంటిది మాయ ఏదో తేడాగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నాగమ్మ వల్లే చంపడం కాలేదంటే అసలు ఇంకా ఏం చేయగలుగుతాం ఈ మాయని అని చెప్పి ఆలోచిస్తూ అక్కడే మాయ ఇంటి ముందే నించుంటుంది అర్చన. అయితే ఈలోపు మాయ ఆఫీస్కి బయలుదేరదామని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఇంట్లో నుంచి బయటకు వస్తున్న మాయని గమనిస్తుందనమాట అర్చన. అమ్మో ఈ మాయ చూసిందంటే ఇప్పుడు ఇంకేమన్నా ఉందా అని చెప్పి పక్కకు వెళ్ళి దాక్కుంటుంది. ఇక మాయ తన కారులో ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక అప్పుడు అర్చన అనుకుంటుంది, ఈ మాయని ఏదో ఒకటి చేయాలి, ఎవరి ద్వారా పెళ్ళి అమ్మ నాన్నకి జరిగిందని తెలుస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నాగమ్మ కూడా ఏం చేయలేకపోయిందని టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట అర్చన. మరోపక్క హాస్పిటల్లో రాహుల్ని చూపిస్తాడనమాట. అయితే రాహుల్ భుజానికి ఇక బుల్లెట్ తగడంతో షాక్లోకి ఆల్మోస్ట్ అటు కోమా కాదు అటు నార్మల్గా లేదు, అలాంటి స్టేజ్లో ఉన్నాడనమాట రాహుల్ హాస్పిటల్లో. ఇక డాక్టర్ ఏమో ఇదే సిచ్యువేషన్ చెప్తాడు, ఇతను నార్మల్ కోమాలోకి వెళ్ళలేదు ఇటు వెళ్ళలేదు, సో తను మరి షాక్లో నుంచి బయటకు వస్తే కానీ మనం ఏం చేయలేము అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇక రాహుల్ ఫ్రెండ్ పక్కనే ఉండి ఇలా అనుకుంటూ ఉంటాడు, ఈ రాహుల్ సెటిల్ అవుతాడేమో ఆ మాయని పెళ్లి చేసుకొని మేము వీడిని చూసి సెటిల్ అవుదాం అనుకుంటే అంతా బిస్కెట్ అయిపోయింది, అసలు వీడేమో ఇలా అయిపోయాడు, వీడిని నమ్ముకున్న మా జీవితం ఇలా ఉంది ఛా అని చెప్పి అనుకుంటూ ఫ్రెండ్ వెళ్ళబోతూ ఉంటాడు అక్కడి నుంచి రాహుల్ దగ్గర నుంచి. ఈలోపు రాహుల్ సబ్ కాన్షియస్ మైండ్ ఏమో ఇక మాయతో మాట్లాడిన మాటలు అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇక మాయ బుల్లెట్తో కాల్చడము అసలు ఇవన్నీ సిచ్యువేషన్స్ గుర్తొచ్చి సడన్గా రాహుల్కి మెలకు వచ్చి బయటికి ఇలా నించుంటాడనమాట, కూర్చుండిపోతాడు. కూర్చోగానే రే రాహుల్ ఇప్పుడే నీ గురించి అనుకుంటూ ఉన్నారా, మొత్తానికి నీకు మెలకు వచ్చింది అనగానే ఆ మాయ వల్ల నేను చాలా డిస్టర్బ్ అయ్యారా, అందుకే నా సిచ్యువేషన్ ఇలా అయిపోయింది అని చెప్పి రాహుల్ అంటూ ఉంటే అప్పుడు రాహుల్ ఫ్రెండ్ అంటాడు, ఏమో లేరా మాయకి నీకు రాసి పెట్టి లేనట్టుంది, మాయ ద్వారా మనం సెటిల్ అవుదాం అనుకున్నాము కానీ ఎక్కడ అవనే లేదు, ఇక మన రేంజ్కి తగ్గట్టు ఏ ఎల్లమ్మనో పుల్లమ్మనో వెతుక్కుంటే సరిపోతుంది, ఈ మాయగోల వదిలేసేలేరా, నీకు హెల్త్ పట్టుకు వస్తుంది కదా అనగానే లేదు ఆ మాయని ఏదో ఒకటి చేస్తాను, అసలు మాయకి నా గురించి సీక్రెట్ తెలియబట్టే కదా నన్ను అసహ్యించుకుని ఇలా చేసింది, ఆ శ్రీకర్ అంటే కూడా అసహ్యం కలిగేలా చేస్తాను, శ్రీకర్కి కూడా ఏదో ఒక సీక్రెట్ దాగే ఉంటుంది, ఆ సీక్రెట్ నేను కనిపెట్టి మాయ ముందు పెడతాను, అప్పుడు శ్రీకర్కి కూడా నాగతే బతుకుతుంది, ఎలాగైనా నేను మాత్రం మాయను వదిలేదే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు రాహుల్.
మరోపక్క మాయ ఆఫీస్కి వెళ్ళిపోతుంది కదా. ఇక ఇటు శ్రీకర్ ఏమో తన డెస్క్ దగ్గర వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక మాయ ఫోన్ చేస్తుంది శ్రీకర్కి. శ్రీకర్ నువ్వు నా క్యాబిన్కి రా అనగానే ఇక మనసులో అనుకుంటాడు శ్రీకర్, పెళ్లి గురించి అడగడానికి అనుకుంటా అనుకొని, అది మేడం నేను అర్జెంటుగా డిస్పాచ్ చేయాల్సిన కొన్ని ఫైల్స్ ఉన్నాయి అనగానే అవన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందు నువ్వు నా క్యాబిన్కి రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సరే మేడం అని చెప్పి వస్తాడనమాట. ఇక చెప్పండి మేడం అనగానే అలా నించున్నావేంటి, నో ఫార్మాలిటీస్, కూర్చో అని చెప్పి కూర్చోమంటుంది మాయా. కూర్చోగానే ఇక అప్పుడు మాయ చెప్తుంది, అది నిన్న నేను మా పేరెంట్స్తో కలిసి మీ ఇంటికి వచ్చాము, మీ ఇంట్లో వాళ్ళు చెప్పే ఉంటారు, పెళ్లి ప్రపోజల్ పెట్టాను, నీ నిర్ణయం కోసం వెయిటింగ్, చెప్పు శ్రీకర్. నేను అసలు రాహుల్ విషయంలో చాలా టెన్షన్ పడ్డాను, అసలు భర్త అంటే ప్రతి దాంట్లో సపోర్ట్గా ఉంటే బాగుంటుంది, తను నాకు ఎందుకో కరెక్ట్ కాదనిపించింది, కానీ నేను సొసైటీ కోసం అలా బ్లైండ్గా పెళ్లి చేసుకోలేను కదా, తను కరెక్ట్ కాదనిపించింది, కానీ ఎంగేజ్మెంట్ ఒకరితో పెళ్ళి ఒకరితో అని సొసైటీ అనుకుంటారు, కానీ వాళ్ళ కోసం నా జీవితాన్ని పాడు చేసుకోలేను, నేను ఫస్ట్ చూపులోనే ఇష్టపడ్డాను, నీ క్వాలిటీస్ నచ్చాయి, చెప్పు నేను వెయిట్ చేస్తున్నాను అని చెప్పి అడుగుతుంది మాయా. అప్పుడు శ్రీకర్ అంటాడు, నా ప్లేస్లో ఇంకెవరున్నా కూడా ఇంత కోటీశ్వరరాలు ఇంటికొచ్చి, అది కూడా అమ్మా నాన్నగా వచ్చి సహాయంతో వాళ్ళ ఇంత డబ్బులున్న అమ్మాయి వచ్చిందంటే ఎవరైనా ఎగిరి గంతేస్తారు, కానీ నేను ఆ సిచ్యువేషన్లో లేను మేడం, నేను పెళ్ళికి రెడీగా లేను అనగానే అదేంటి ఏం ప్రాబ్లం నీకు అనగానే లేదు మేడం ప్రజెంట్ నా మైండ్ పెళ్ళికైతే రెడీగా లేదు, నాకు కొంచెం టైం కావాలి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు శ్రీకర్. ఇక అప్పుడే బయట క్యాబిన్ నుంచి అబ్జర్వ్ చేస్తుంది అవని, పెళ్లి గురించి అడుగుతున్నట్టుంది అని చెప్పి బయట నుంచి చూస్తూ ఉంటుంది అవని. అయితే ఇటు మాయ చెప్తుంది శ్రీకర్తోని, సరే శ్రీకర్ సడన్గా నేను పెళ్లి ప్రపోజల్ పెట్టాను, ఎవరైనా డైలమాలో ఉండడం కామనే కరెక్టే అయితే, కానీ ఆలోచించుకొని టైం తీసుకో, కానీ ఓకే చెప్పాలి అని చెప్పి అంటుందన్నమాట మాయ. చూద్దాంలే మేడం అని చెప్పేసి అక్కడి నుంచి శ్రీకర్ బయటకు వస్తాడు. ఇక శ్రీకర్ బయటికి రాగానే ఇక అవని అడుగుతుంది, ఏమైంది బావా, మాయ దేని గురించి మాట్లాడుతుంది అనగానే అదే పెళ్లి గురించి, నువ్వే ఏదో ఒకటి చేయాలవని, అటు అమ్మకి చెప్పుకోలేకపోతున్నాను, అమ్మ వద్దంటుంది, అదే అదే ఒట్టు వేయించుకుంది, ఇటు మాయకేమో చెప్పలేకపోతున్నాను, ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళకే అర్థమవుతుంది కదా, నువ్వే ఏదో ఒకటి చెప్పు, శ్రీకర్కి ఇష్టం లేదని చెప్పి, నీ మీద ఉద్దేశం లేదని ఏదో రకంగా నువ్వు మాయకి చెప్తే కన్విన్స్ అవుతుందేమో చూడు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు శ్రీకర్. సరేలే బావా చూస్తాను అని చెప్పి కొన్ని ఫైల్స్ పట్టుకొని వెళ్తుంది మాయ దగ్గరికి అవని. మేడం కొన్ని సైన్స్ కావాలి అని చెప్పి అనగానే సైన్ పెట్టేస్తుంది. ఆ తర్వాత ఇక అవని అంటుంది, మేడం ఒక 2 minutes మీ పర్సనల్ ఇష్యూ గురించి మాట్లాడాలి, మీ పెళ్లి గురించి అనగానే చెప్పు అవని అనగానే అదే ఇందాక మీరు శ్రీకర్ గారితో మాట్లాడినట్టున్నారు కదా నేను చూశాను అని అవని అంటుంది. అప్పుడు మాయ అంటుంది, అవునవని ఇందాక శ్రీకర్ని అడిగాను, కానీ ఎవరినైనా సడన్గా అడిగేసరికి కొంచెం డైలమాలో ఉంటారు కదా, అందుకే శ్రీకర్ కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నాడు, కొంచెం టైం అడిగాడు, చూడాలి మరి ఏమవుతుందో అని చెప్పి అనగానే ఇక అప్పుడు అవని అంటుంది, ఇప్పుడు మీకు రాహుల్ గారు నచ్చనట్టే శ్రీకర్ గారికి కూడా మీరు నచ్చలేదేమో మేడం అని చెప్పి అవని భయం భయంగా చెప్తూ ఉంటే ఇక మాయ ఏమో కోపంగా చూస్తూ ఉంటుంది. మరి మాయ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంతే అండి వాళ్ళ ఎపిసోడ్ జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.